జయ గురుదేవ దత్త, జయ గురుదేవ దత్త. ఇది కార్తీక మాసము ముప్పై రోజులు పవిత్ర స్నానాలు చేసి పవిత్రంగా దీపాలు పెట్టి ఆఖరి రోజున పోలీస్ సర్గమని దీపాన్ని వెలిగించి నదిలో వదలడం ఆనవాయితీ. ప్రతిసారి మనం శ్రీశైలం చేస్తుంటే వాళ్ళం. ఈసారి మన చంద్రస్వామి వారు మళ్ళీ ఇంకా ఇక్కడ పుట్టపర్తి సాయిబాబా వారి యొక్క జన్మదినోత్సవ శత శత జయంతి వేడుకలలో ఇక్కడనే ఉండిపోవడం వల్ల మేము ఇప్పుడు ఇక్కడ కృష్ణానది రివర్ ఉంది. ఈ కృష్ణానది రివర్ ఈ కృష్ణానది రివర్లో ఇప్పుడు ఈ పోలీస్ సర్గం యొక్క దీపాలని వదులుతున్నాం. మన ఆశ్రమ భక్తులకి మరియు అందరు భక్తులకి లోక కళ్యాణార్థమై ఈ ముప్పై రోజులు మేము నిష్ఠలతో కార్తీక మాసాన్ని పూర్తి చేసుకొని ఆఖరి రోజున దీపాలు వదలడం ఆనవాయితీ. ఓం నమ శివాయ. సద్గురుభ్యో నమో నమః. చందు వదిలేద్దాం, పట్టు పట్టుకో పట్టు. ఓమాపో జ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్వరోం.
భూర్భువస్వరో
పోలీ మాతాకి జై.
జై.
నేను స్నానం చేసి అది వదులుదాం రా చందు, నేను స్నానం చేసి అది వదులుదాము.
ఆ?
ఇప్పుడు ఇది వదులుదాం,
ఆ. అదే అదే ఒకటి వెలిగించు
అది ఇది తర్వాత వదులుదాం మళ్ళీ. ఇప్పుడు అన్ని మెట్ల మీద పెట్టాలి కదా దీపాలు, అంటుకుంటుంది. పట్టు.
గవర్నమెంట్.
గౌరమ్మం చేయండి. గౌరమ్మం చేసి ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణీ నమోస్తుతే, నారాయణీ నమోస్తుతే. గంగా గోదావరి గంగా నర్మదే సింధు కావేరి జలం సర్వం
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపవస్రవత్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణవత నసన్మన్మోది సీదసాదనం.
కవీనాముపోస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సాదనం మహాగణాధిపతే నమః.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగౌరీ దేవతోభ్యో నమః.
యో నమః.
ధారయామి పుష్పం సమర్పయామి పుష్పమాలికాన్ ధారయామి నైవేద్యం సమర్పయామి. ఓం సుముఖాయ నమః ఏకదంతాయ నమః కపిలాయ నమః గజకర్ణాయ లంబోదరాయ నమః నమో ధూమకేతువం గణాధ్యక్షాయ నమః బాలచంద్రాయ గజానన వక్రతుండాయ నమః శూర్పకర్ణాయ నమః హేరంబాయ నమః స్కందపూర్వజాయ నమః. ఓం శ్రీ సిద్ధి గణపతి లక్ష్మీ గణపతిదేవతోభ్యో నమః. షోడశోపచార పూజాం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి.
దీపాన్ దర్శయామి, నైవేద్యం సమర్పయామి, ఆనందకర్పూరనీరాజనం సందర్శయామి. మంగళం గురుదేవాయ మణగుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. నిత్యమంగళరూపాయ భవబంధమోచనాథ ప్రకాశరూపాయ ఆనందకర్పూరనీరాజనం సందర్శయామి. నమ పార్వతీపతయే హర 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 మహాదేవ.
పదే శివ హర హర మహాదేవ. పోలీ మాతా కీ జై, పోలీ మాతా కీ జై, పోలీ మాతా కీ జై.
పోలీస్ కే జై, మాతా కే జై,
హర నమ పార్వతీ పదే శివ హర హర మహా.
పార్వతీపతయే హర హర మహాదేవ.
అయితే అడ్డం ఆ, అట్లా అ- అడ్డం తోలాలి. ఓకే.